Teluginti vantalaki స్వాగతం. ఇవాళ వీడియోలో మనం మినప వడల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. దీని తయారీ కోసం ఒక 2 గంటల ముందుగా సాయి మినపగుళ్ళని ఈ విధంగా వాటర్లో నానబెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నానిన సాయి మినపప్పుని ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకుని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా గట్టిగా ఈ విధంగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా బాగా పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోకూడదు. ఇలా బౌల్లోకి తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయని, కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందాము. ఇందులోనే ఒక 1 టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోండి. అలాగే సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకుందాం. ఇలా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా కలిసేలాగా పిండిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, జీలకర్ర ఇవన్నీ వేసుకోవడం వల్ల మినప వడలు చాలా టేస్టీగా వస్తాయి. ఇలా పిండిని కలుపుకున్నాం కదా, ఇప్పుడు పిండి ముద్దను తీసుకుని ఇలా చేత్తో రౌండ్గా చేసి మధ్యలో ఒక చిల్లు పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని ఆయిల్లో వేసుకుందాము. మిగిలిన అన్నిటినీ కూడా ఇదే విధంగా వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా రౌండ్గా చేసి మధ్యలో చిల్లు పెట్టి ఆయిల్లో వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. రెండు వైపులా కూడా తిప్పుకుంటూ చక్కని కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అంతే, చాలా టేస్టీగా ఉండే మినపగారెలు తయారైపోయినాయి. ఇవి బ్రేక్ఫాస్ట్ గాను స్నాక్గా కూడా చాలా బాగుంటాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ పంపించండి. మరిన్ని రెసిపీస్ కోసం Teluginti vantalu సబ్స్క్రైబ్ చేసుకోండి.